కోమాలకు వెళ్ళిన వాళ్ళు అందుకే 2 రోజులు ఉండొచ్చు, 2 ఏళ్ళు ఉండొచ్చు, 2 యుగాలు ఉండొచ్చు. ఉన్నవాళ్ళు ఉన్నారు, వాళ్ళు వస్తారు మళ్ళీ. అంటే మనస్సు పోయినా ఇబ్బంది లేదు, ప్రాణం పోకూడదు. మనస్సుకు మూలం ప్రాణం. అందుకని నేను ప్రాణమే ఇచ్చేస్తా అన్నాడు. అని ఒక క్షణం ఆలస్యం చేయాల అని చెప్పుగాల నిటలక్షుని గన్గొన తన్ని పెట్టి సునిశిత బాణంబున తన రెండవ కనుగ్రుడ్డును పెకలింపంగపూరుడును సదయుండై. ఒక క్షణం ఆలస్యం చేయాలా అంతే. ఈ చెప్పుగాలు తీసుకెళ్ళి కంటికి పెట్టాడండి బ్రాహ్మణుడు అదిరిపోతున్నాడు బాబు. ఇందాక చెప్పుగాలు పెట్టినప్పుడు ఏడ్చాడు, ఇప్పుడండి వణుకు. అయ్య బాబు, నా జీవితంలో ఎప్పుడైనా ఇంత త్యాగం చేయగలనా నేను? మనిషి అంటే వీడు నిజంగా. అందుకే శివుడు అలా ఆగమన్నాడు నన్ను. ఒక మహానుభావుని దర్శించగలిగాను నేను. చెప్పుగాలు ఎందుకు పెట్టాడండి? తందామని కాదు. కన్ను తీసి అక్కడ పెట్టాలి అంటే రెండో కన్ను ఆయనకి ఎక్కడుందో ఆయనకి గుర్తుపట్టాలి కదా ఆ చోటుని. మరి రెండు కళ్ళు పోతే ఎలా గుర్తుపడతాడు? అందుకోసం చెప్పుగాలు రెండో కంటి దగ్గర పెట్టి అలా పెట్టుకుని ఆ కండు తీసి ఆ కాలి బొట్టన వేలు గుర్తుగా అక్కడ పెట్టాడు. ఇదే సరిగ్గా మన కాళహస్తి మహత్యం గ్రంథం మీద ఇదే దృశ్యం ఉంటుంది, మీరు గమనించండి. ఇది అవమానం కాదు, శివుడికి సన్మానం, ప్రేమ, పరమ ప్రేమ. భగవంతుడికి కావాల్సింది ప్రేమ, మా పూజలు కాదు, పురస్కారాలు కాదు, ప్రేమ, ప్రేమ. ఈ ప్రేమను విశ్వవ్యాప్తంగా ఎంతమంది మీద చూపించగలిగితే అంత తొందరగా భగవంతుడు మనకు కనిపిస్తాడు. వీధుల్లో ఉండే అనాథ పిల్లవాడిని ఇంటికి తీసుకొచ్చి పెంచింది మదర్ థెరిస్సా. మరి ప్రేమ దేవత అని అనడం లేదా? ఎప్పుడో 50 ఏళ్ల క్రితం చదివి మానేసిన స్నేహితుడు కుచేలుడు, ఆయనకి అష్టైశ్వర్యాలు ఇచ్చాడు కృష్ణుడు. ఆయన కృష్ణుడు అంటే ప్రేమదేవతే, ప్రేమకు దేవుడు ఆయనే. అపార ప్రేమ. గోవుల్ని ప్రేమించాడు, గోపాలుడిని ప్రేమించాడు. ఇది ప్రేమ. ఆ ప్రేమ కావాలి, ఆర్భాటాలు చేయడం కాదు. పిల్లల కోసం పడి చచ్చినట్టు భగవంతుడి కోసం ఏడవాలి. భార్యని మోహించినట్టు భగవంతుడిని మోహించాలి. భర్తని పూజించినట్టు భగవంతుడిని పూజించాలి. ఆ భావాలన్నీ భగవంతుడి వైపు మళ్ళితే అప్పుడు భగవంతుడు కనిపిస్తాడు. అందుకని ఒక క్షణం చెప్పుగల తని పెట్టాడు నిటలాక్షుని అని. చూడు, నిటలాక్షుడు ఆ మాట ఎలా వాడాడు? ఇక్కడ ప్రాస కోసం వాళ్ళ ప్రాసస్థానం కాదు అది. మూడో కంటి వాడు ఎందుకని? ఏమో మూడో కన్ను తెరుస్తాడేమో, అది నెత్తురు కారుతుందేమో. అసలు 3 కళ్ళు ఉన్నవాడికి ఈ కర్మ ఏమిటండి? ఈయన కళ్ళ మీద ఆశ. అదే చెప్పారు, ఎదుటివారి సొమ్ములు ఎల్లవారికి తీపని. ఆయనకు 3 కళ్ళు ఎట్టుకుని ఈయన కళ్ళ మీద పడింది, ఈయన కళ్ళు అంతకన్నా అందంగా ఉన్నాయన్నమాట. అది పరీక్ష. సునిశ్చిత బాణం చూడండి, ఇదివరకు బాణం కాదు, ఇంకా వాడి బాణం. ఎందుకని? రెండో కంటూ మొదటి కంటప్పుడు ఒక త్యాగం, ఇది మహాత్యాగం. ఇది కొంచెం అనిపించవచ్చు, ఈ కన్ను కూడా పోతే నా పరిస్థితి ఏమిటి? ఆ అనిపించేలోగానే గుడ్డు బయటకు వచ్చేయాలి, క్షణం ఆలస్యం చేయొద్దు. అందుకని ఇంకా వాడి బాణం తీసుకుని ఒక్కసారి ఇలా పట్టుకుని రెండవ కనుగ్రుడ్డును పెకలింపంగబూనుడును ఇలా గుచ్చుతున్నట్ట. మళ్ళీ ఇందాకట్లాగే గుచ్చి భల్ల ముఖాగ్రము రక్త పద్మ దృక్కోణము జర్చి గుచ్చి అంతే. ఆ గుచ్చి దగ్గర ఆగిపోయి ఇలా పట్టుకున్నాడు అంతే ఆయన. వైకుంఠ ద్రుహిణాది దేవతలు గొల్వన్ వామసీమావరోధాకారుండై నాగచర్మ వసనుండై చంద్రరేఖాధరుండై కాకోదర భూషణుండై వలక్షానంగ భస్మాంగుడై లోక వ్యాపిత పాండుదేధితి కరాళుండై వృషారూఢుడై.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో. ఇది దైవ దర్శనం. అప్పుడు కనిపించాడు, అంతే అనుగ్రహించాడు. ఎందుకండి ఇంతవరకు ఎందుకు రాలా? త్వరలో వెంటనే ఒక్క 2-3 సెకండ్లలో ఇతని పూర్వజన్మ కథ చెబితే రహస్యాలు బయటపడతాయి. అప్పుడు బ్రాహ్మణుని బయటికి రాగాడు శివుడు. ఏమయ్యా రా శివగోచరా, ఏమనుకుంటున్నావంటే ఏమంటాడండి, ఒళ్ళంతా చెమటలు పట్టేసి. అదేమిటయ్యా స్వామి, నాకు అర్థమైందయ్యా ఇప్పుడు భగవద్గీత శ్లోకం ఏమిటో. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని సునిచైవ స్వపాకే చ పండితా సమదర్శినః. నా పూజే గొప్పది అనుకున్నాను కానీ ఇతని పూజలో ఇంత త్యాగం ఉందని నేను గుర్తించలేకపోయాను. నేను అలికాను, ముగ్గులెట్టాను, అలంకారాలు చేశాను, నాకు తెలిసింది నేను చేశాను, ఆయనకి తెలిసింది ఆయన చేశాడు. వాళ్ళ అమ్మ ఆయనకి ఎలా నేర్పిందో అలా చేశాడు. వాళ్ళ అమ్మ నీకు కంటికి జబ్బు వస్తే ఆయనకి ఏ మందులు వేసిందో ఆయనకి ఆ మందులే వేశాడు. మా అమ్మ నాకు నేర్పిన విద్య నేను చూపిస్తే వాళ్ళ అమ్మ వాళ్ళకి నేర్పిన విద్య ఆయన చూపించాడు. నాకంటే ఆయన తక్కువ ఎలా అవుతాడు, ఎక్కువ ఎలా అవుతాడు? ఈ అజ్ఞానం పోలేదు కదా నాలో. అయ్యో వాడు గుడంతా ఎంగిలి మంగళం చేసేసాడనన్న ఎంత మహాభక్తుడు. నేనేదో బెల్లం ముక్క పెట్టి ప్రాణాయ స్వాహ అపానాయ స్వాహ అన్నాను కానీ తినే వరకు నేను బతిమాలలేదే, వాడు బతిమాలాడు. కంటెమ్మట నీరు గారుతుంటే బాధపడ్డాడు, నెత్తురు గారుతుంటే ఇదేమిటన్నాడు. కంటికి కన్నిచ్చాడు, రెండవ కంటికి రెండవ కన్ను ఇచ్చాడు, మూడవ కన్ను వెంట నీరు గారిస్తే నా ప్రాణం ఇస్తానన్నాడు. అయ్యి బాబోయ్, నేను మళ్ళీ చచ్చిపోయి పోయేవాడు అయితే బాగున్నాయా. ఇది బ్రాహ్మణుల్లో పరివర్తన. ఇది బ్రాహ్మణులు బోయుడు కులాల సమస్య కాదు. ఒకసారి బ్రాహ్మణుడు చాలా మంచి భక్తుడు అవుతాడు, ఇంకొక మహారాజులో అహంకారం చచ్చిపోయి పరివర్తన వస్తుంది కావచ్చు. కానివ్వండి, అలా పరమేశ్వరుడు దర్శనమిచ్చి ఇద్దరినీ అనుగ్రహిస్తున్నా, మీకు కావాల్సింది కోరుకోమన్నాడు. ఏం కోరారో తెలుసా అండి? ఇద్దరూ జ్ఞానులే, ఇద్దరూ సమానంగానే పూజించారు. అందుకని మాకు మళ్ళీ జన్మలు వద్దు, బోయే జన్మ వద్దు, బ్రాహ్మణ జన్మ వద్దు, రిజర్వేషన్ కోసం కొట్టుకుంటూ తప్పితే ఈ జన్మలు దేనికి పనికొస్తాయి, వద్దు, మాకు ఈ ఉద్యోగాలు వద్దు, నీ హృద్యోగం కావాలి, శివ సంయోగం కావాలి, మాకు సాయుధ్యం ఇచ్చేసి అంతే. వాళ్ళిద్దరికీ సాయుధ్యాన్ని అనుగ్రహించాడు. ఇంతటి త్యాగం చేసిన, ఇంతటి వైభవాన్ని పొందిన, సాయుధ్యాన్ని పొందిన తెన్నడెవరయ్యా? భగవద్గీతను విన్న అర్జునుడు. భగవద్గీతను విన్న అర్జునుడు, ఆ పద్మాక్షుడే చూపగా భగవద్రూపముగన్న అర్జునుడు. ఆశ్చర్యపోతాం, పాండవ మధ్యముడైన అర్జునుడే బోయేవాడుగా పుట్టాడు. భగవద్గీత విన్నాడా? విశ్వరూపం చూశాడా? ఈయన ఇల్లు బంగారంగా ఆయనకు కూడా మోక్షం రాకపోతే మళ్ళీ జన్మతితే ఇక మనకేం వస్తుందండి? ఊరికే భగవద్గీత 750 అప్పగించాం, నేను స్పీకర్లో చెప్పా, నేను టీవీలో చెప్పా, నేను శ్లోకం చెబుతా, నేను తాత్పర్యం చెబుతా, ఎవరికి కావాలి ఇవన్నీ? భగవద్గీత నీకేం అర్థమైంది?
ఇవన్నీ చిన్నపిల్లలు చేసే పనులు, పెద్దలు చేయకూడదండి. నేను భగవద్గీత మీద 20 రోజులు మాట్లాడా, 20 రోజులు ఎందుకంటే మాట్లాడడం, ఎన్ని రోజులు మాట్లాడినా నీకు ఏమైనా అర్థమైందా? ఒకడెవడో అన్నట్టు పిల్లాడు, మా నాన్నగారు గొప్ప వక్త, ఏ విషయం మీదైనా 2 గంటలు అనర్గళంగా మాట్లాడతారన్నట్ట. ఈ రెండో వాడు అన్నట్ట, మా నాన్నగారు అంతకంటే గొప్ప వక్త, ఏ విషయము లేకుండానే 2 గంటలు మాట్లాడతారన్నట్ట. ఎవడు గొప్పవాడు వాడే గొప్పవాడు. ఒక విషయం ఉంటే కాళహస్తి మహత్యం ఉంది కాబట్టి 10 గంటలు మాట్లాడతాం, ఏం లేకపోతే ఏం మాట్లాడతాం? ఏం లేకపోయినా మాట్లాడేవాళ్ళు ఉంటారు మహానుభావులు, వాళ్ళు మహావక్తలండి, తిరుగులేదు. అంచేతను ఎన్ని గంటలు చదివాం, ఎన్ని అధ్యాయాలు చదివాం, ఎన్నిసార్లు పారాయణ చేశాం, ఇది ముఖ్యం కాదు. ఆ పారాయణంలో ఉన్న నారాయణుణ్ణి మనం పరాయణం చేసుకున్నామా, పరంపరాగతం చేసుకున్నామా, హస్తగతం చేసుకున్నామా, మస్తకగతం చేసుకున్నామా, ఇది ముఖ్యం. అలా చేసుకోలేకపోయాడు అర్జునుడు. కారణం ఏమిటంటే, అర్జునుడే గొప్పవాడు, మహానుభావుడు, నరుడు, నారాయణుడు నరుడు, స్నేహితులు వాళ్ళు. కానీ పొరపాట్లు ఎవరికైనా ఉంటాయండి. చివరి సమయంలో ఆయన బోయేవాళ్ళు బోయేవాళ్ళు బోయేవాళ్ళు, నాకంటే బోయేవాళ్ళనయం, నాకంటే బోయేవాళ్ళనయం అనుకుంటూ చనిపోయాడు. అదే కథలో ఉన్న బ్రాహ్మణుడికి అర్జునుడికి, బ్రాహ్మణుడు అలా అనుకోలేదు, నాకంటే బోయేవాడు నయమని ఒప్పేసుకున్నాడు, బాధపడ్డా, ఒప్పుకోలేకపోయాడు అర్జునుడు. ఎందుకంటే పాండవ కురుక్షేత్ర సంగ్రామం అయిపోయిన తర్వాత శ్రీకృష్ణమూర్తి నిర్యాణం కూడా అయిపోయాక ఆయన వెళ్ళిపోయే ముందు, పరమపదించే ముందు, వైకుంఠానికి వెళ్లే ముందు మనస్సులో నిర్ణయించుకుని అర్జునుడు కబురు చేశాడు. అర్జున వచ్చి ఇక్కడ అంతఃపుర స్త్రీలందరినీ కూడా అష్టభార్యలు, రుక్మిణి, సత్యభామ వగైరా, మిత్రవింద, జాంబవతి, సుదంత, కాళింది, భద్ర, లక్షణ, వీళ్ళందరినీ వాళ్ళ వాళ్ళ వస్త్రాభరణాల సహితంగా హస్తినాపురానికి తీసుకెళ్ళిపో. ముందు రమ్మని కబురు చేశాడు. ఇవన్నీ కబురు చేస్తే కంగారు పడతాడు ఎందుకు అని ముందు రమ్మని కబురు చేశాడు అత్యవసరంగా. ఆయన వచ్చి ఇక్కడ చెప్పేశాడు, నేను వెళ్ళిపోతున్నాను, ఆయన కూడా మీరు వెళ్ళిపోండి అని చెప్పేశాడు. ఇంకా నన్ను బతిమాలొద్దని ఆయన అవతార పరిసమాప్తి. అర్జునుడు వచ్చాడు, కృష్ణ నిర్యాణం గురించి విన్నాడు, చాలా ఖిన్నుడైపోయాడు, ఏడుచాడు. సరే చెప్పిన కర్తవ్యం చేయాలి కదా, వీళ్ళందరినీ తీసుకెడుతున్నాడు. వెడుతూ ఉంటే 10 మంది పోయేవాళ్ళండి, ఎక్కువ కూడా కాదు, 10 25 ఏమైతే వచ్చారు. వీళ్ళని ఆపారు, అటకాయించారు అరణ్య మార్గంలో. అర్జునుడు యుద్ధం చేశాడు, బాణాలు తీశాడు, ఏమిటో ఒక బాణము వాళ్ళని చంపదు, దివ్యాస్త్రాలు మళ్ళీ ఏం పనిచేయట్లా అని పోయాయి. ఒకటి బుర్రలో చిన్నడు చిన్నప్పుడు ఆడుకున్న బాణాలనే ఇంతకంటే అలా ఏ పరిస్థితి అంతే. అర్జునుడు చెట్టు గడి పారేశారు. ఈ 8 మంది దగ్గర వాళ్ళ వస్త్రాలు ఆభరణాలు అన్నీ దోచుకున్నారు, పెట్టెల్లో ఉన్నవన్నీ. ఇంకా నయం, సంతోషించాలి, 60 ఏళ్ళు దాటే కాబట్టి ఇంకేం చేయకుండా వదిలేశారు. అప్పటికి సంతోషం, చావు తప్పి కన్నులు అట్టుపోయిందని. ఆ స్థితికి తర్వాత అర్జునుడు వదిలేశారు. ఇక మిగిలిన వాళ్ళని తీసుకెళ్ళాడు ఏడుచుకుంటూ వెళ్ళాడు. కృష్ణ నిర్యాణం గురించి ధర్మరాజు గారు చెప్పాడు. కానీ మనస్సులో నేను బోయేవాళ్ళ చేతుల్లో ఓడిపోయా, నేను బోయేవాళ్ళు, నాకెందుకు, నా పరాక్రమం ఎందుకు, నా గాండీవం ఎందుకు, నా కృష్ణుడు నా స్నేహితుడు, అసలు ఆయన లేకపోబట్టే ఇలా జరిగింది, ఇలా ఏదో మొత్తం మీద కురుక్షేత్రంలో గెలిచా, భీష్ముడిని గెలిచా, ద్రోణుని గెలిచా, ఏమిటిది, ఆయన గెలిచాడా, ఎన్ని ఉపాయాలు అయితే గెలిచారండి, ఈ అహంకారం ఏమిటి? ఈ అహంకారం పోనంత వరకు భగవద్ దర్శనం కాదు. మళ్ళీ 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 జన్మలు ఎత్తవలసిందే. అర్జునుడైనా అంతే, ఈ పరమేశ్వరుడైనా మళ్ళీ పుట్టినా అంతే, ఏం చేయలేం మనం.
ఆ అహంకారం పోలేదు, నేను నేననే భావన. భగవద్గీతను విన్నవాడికే పోకపోతే ఇక మనం ఏం చేయాలో ఆలోచించుకోవడం. త్యాగం ఒక్కటే, త్యాగం ఒక్కటే మార్గం. అందుకని ఆయన అర్జునుడు మళ్ళీ బోయేవాడికి పుట్టాడు, పుట్టి ఈ త్యాగం చేశాడు. అదే అంత్యకాలేతు మామేవ స్మరన్ ముక్త్వా కళేవరం యః ప్రయాతి సమద్భావం యాతి నాస్త్యత్ర సంశయః అన్నాడు. యం యం వాపి స్మరన్ భావం త్యజత్యంతే కళేవరం తం తమేవైతి కౌంతేయ సదా తద్భావ భావితః. చివరి క్షణాల్లో బోయవాళ్ళ చేతుల్లో ఓడిపోయా. అది ఓడిపోవడానికి కారణం నేను కాదండి. అసలు ఆ కృష్ణుడు భార్యలు 8 మందికి అష్టావక్రుడు శాపం ఉంది. వీళ్ళు తినలేని వాళ్ళు కాదు, ఎవడు గొడవలు వాడివి. ఈ 8 మంది ఎవరు అసలు? పూర్వజన్మలో అప్సర స్త్రీలు, రంభా ఊర్వశి మొదలైన అప్సర స్త్రీలు. వీళ్ళు అష్టావక్రుడు తపస్సు చేసుకుంటూ ఉంటే దాన్ని పాడు చేద్దామని వెళ్ళారు. ఇంద్రుడు ఆజ్ఞ మేరకు వెళ్ళారు. అదేదో వాళ్ళ పని వాడిది, వాళ్ళ కర్తవ్యమే నిజానికి. వాళ్ళు పరీక్ష చేస్తారు, వెళ్ళారు. అష్టావక్రుడికి జాలేసింది. రంభని ఊర్వశిని వీళ్ళని చూసి ఏం చేస్తారు మీరు దుంపదగా, మీరు నా తపస్సు పాడు చేయలేరు, నేను మహానుభావుడు, నా తపస్సు నాది, మిమ్మల్ని చూస్తే జాలేస్తుంది, నేను శపించను మిమ్మల్ని, మీకు వరమిస్తాను కోరుకోండి అన్నాడండి. అలాంటి వాళ్ళు మహర్షులు. వాళ్ళు పోన్లే పనిలో పని కోరేసుకుంటే బాగుంటుందని ఏం కోరారో తెలుసా? మేము వైకుంఠానికి వెళ్ళాము ఒకసారి, విష్ణుమూర్తి నీలమేఘశ్యాముడు అలా పడుకుని ఉంటే మాకు చాలా ఆనందంగా అందంగా కనిపించాడు. ఆయనకి భార్యలైతే బాగుండు అనుకున్నాం, మేమందరం విష్ణువుకి భార్యలు అయ్యేలా చేయమని కోరారండి. ఆయన వరం ఇచ్చాడు. ఆ ప్రకారం వీళ్ళు పుట్టారు ఇలా 8 మంది. సరే, మరి ఓడిపోవడం ఏమిటి, బోయాళ్ళు ఏమిటంటే ఇది ఇక్కడే కాస్త పెతనాటకం. వరం తీసుకున్నారా, వెనక్కి వెళ్ళారా? వెళ్ళారు ముందుకి. అందులో రంభ, దానికి కొంచెం గర్వం ఎక్కువ, టెక్కు. అది ఏం చేసి గో పక్కనే ఊర్వశిని చెలికత్తెని రెసకొట్టింది. అష్టావక్రుడు అంటే 8 వంకరలు ఉంటాయి ఆయన శరీరంలో. అన్ని వంకర, కాలు వంకర, చెయ్యి వంకర, మూతి వంకర, ముక్కు వంకర. ఈ పుట్టోడు, ఈ వంకరలోడు మనకు వరాలిస్తాడా, వాడు ఎవడో మనం తీసుకోవడమా, నా పద సిగ్గు లేకపోతే సరే అని వెనక్కొచ్చి, ఒళ్ళు పొగరంటారు దీన్ని, వెనక్కొచ్చి ఏమయ్యా నువ్వు పెద్ద మాకు వరాలు ఇస్తావా, బోడి వరాలు నువ్వు ఇచ్చిన వరం అవుతుందా అంది. వెంటనే ఆయన గుళ్ళు మండి, పనికి మాలిందానా, నేను కరుణించి వరం ఇస్తే అది అవుతుందా కాదా అని మళ్ళీ వెనక్కి వస్తావా? అవుతుంది. వరం మాట ఎలా ఉన్నా శాపం అవుతుంది. ఖచ్చితంగా మీరు చివరిలో బోయేవాడి చేతిలో పరాభవానికి గురవుతారు, పోండి అన్నాడంతే. ఇది ఆయన శాపం. ఆ శాపం పనిచేసి అర్జునుడు ఓడిపోయాడు కానీ అర్జునుడి అసమర్థత కాదు. ఇది తేడా. అందుకే మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, జీవితంలో ఎప్పుడైనా భయంకరమైన ద్రోహానికి మోసానికి గురై మనం ఏదైనా వ్యాపారంలోనో వ్యవసాయంలోనో వైఫల్యం పొందితే, జన్మాంతరమైన కర్మల వల్ల, మనతో కూడా ఉన్న వాళ్ళ కర్మల వల్ల, మన పిల్లల కర్మల వల్ల, మన స్నేహితుల కర్మల వల్ల కూడా జరుగుతుంది తప్ప మన ఒక్కడి వల్లే జరగదు. అంచేత మనం నిమిత్త మాత్రులం. జరిగిన పనికి విజయమైనా అంతే. మరి విజయం కూడా నేను ఒక్కడిని నా వల్ల సినిమా హిట్ అయిందని అనకూడదండి, తప్పది. ఒక్క హీరో గారి వల్ల హిట్ అవుతుందా? అయితే ఆయన ఒక్కడిని నాట్యం చేసుకోమనండి, ఇంక మిగిలిన వాళ్ళందరూ ఎందుకండి? ఇది ఈ పొరపాటు భావన సినిమా రంగాన్ని కూడా దెబ్బతీస్తుంది. ఏ హీరోయిన్ లేదు, వారికి తల్లిదండ్రులు లేరు, విలన్లు లేరు, హాస్యగాళ్ళు లేరు, అసలు బ్రహ్మానందం లేని సినిమా ఉందా? ఏ ఆయన వల్ల హిట్ అవ్వడంలా?
మరి ఆయన హీరో అనరే. ఇదే తేడా. మనకు ఆ భావన ఎంతసేపు ఎవరి పాత్ర వారిది అనుకోమండి. ఒకడు చాలా గొప్పవాడు, మిగిలిన వాళ్ళందరూ కింద ఉంటారు. అందువల్ల ప్రతివాడు ఆ గొప్పవాడు స్థానం కోసం చూస్తూ ఉంటారు ఎంతసేపు. ఈ భావన మనస్సులోంచి పోవాలి. అందరం గొప్పవాళ్ళమే. జీవితం అంటే ఒక సంగీత కచేరీ. బాలమురళీకృష్ణ గారు పాడుతూ ఉంటారు మహానుభావుడు, ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు పాడుతూ ఉంటారు మహానుభావురాలు. కానీ పక్కన వీణ వాయించేవాడు వీణ వాయిస్తాడు, వైలన్ వాడు వైలన్ వాయిస్తాడు, మృదంగం వాడు మృదంగం వాయిస్తాడు. ఇంకో విచిత్రం, శృతి బాక్స్ ఉంటుంది, ఇలా తిప్పడమే పని, మీ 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 మీ, ఆ పనివాడు ఆ పని చేస్తాడు. ఇప్పుడంటే కరెంటు బాక్సులు వచ్చాయి కానీ పూర్వం ఒక కొరను పెట్టేవారు, ఇలా ఇలా అనేవాడు. వాడికి మండిపోయి ఎప్పుడు బాలమురళీకృష్ణ గారే పాడాలా, నేను ఇలా ఇలా అనాలా, ఓసారి ఆయన ఇలా అనమనండి, నేను పాడతా అంటే ఇద్దరు పని చెడుతుంది. పాడడం వీడికి బాలమురళీకృష్ణ శృతి వాయిస్తాడేమో కానీ పాడడం వీనికి చేత కాదుగా, చెడిపోదు. శృతి వాయించేవాడు శృతి వాయించాలి, పాడకూడదు. వీణ వాయించేవాడు వీణ వాయించాలి. జీవితంలో భగవంతుడు ఒకరిని ఉపాధ్యాయుని చేశాడు, ఒకరిని ఇంజనీర్ని చేశాడు, ఒకరిని డాక్టర్ని చేశాడు, ఒకరిని నాబోటిగానే మాట్లాడమన్నాడు. అనన్య ప్రొడక్షన్స్ లాంటి వాళ్ళు ఇది మీరు చిత్రం తీయండి అన్నారు. అందుకని వారు మాట్లాడి నేను చిత్రాలు తీస్తే రెండు దెబ్బతింటాయి. అంటే ఓవర్ యాక్షన్ చేయొద్దు, నీ పాత్రకు నువ్వు పరిమితంగా. అర్జునుడు ఓవర్ యాక్షన్ చేశాడు. నేనే కారణం, నేనే కారణం, నేను ఓడిపోయాను, భీష్ముడిని గెలిచిన అర్జునుణ్ణి, ద్రోణుణ్ణి గెలిచిన అర్జునుణ్ణి, ఇవన్నీ అనవసరం. భీష్ముడిని గెలిచింది ఆయన కాదు, ద్రోణుణ్ణి గెలిచింది ఆయన కాదు, ఆయన నిమిత్త మాత్రుడు. ద్రోణుడి చావుకు దృష్టద్యుమ్నుడు ఒక కారణం, చచ్చిపోయిన ఏనుగు ఒక కారణం, అబద్ధం ఆడిన ధర్మరాజు ఒక కారణం. ఇన్ని ఉంటే కదండి ద్రోణుడు చచ్చింది. భీష్ముడు చావుకు అసలు ఆయనే కారణం. ఇంతకీ ఆయన చావలేదు, పడిపోయాడు. అది కూడా ఆయనే కారణం. ఆయన చెప్పాడు ఇలా చేస్తే పడిపోతానని. ఆయన చెప్పకపోతే వీళ్ళేమిటి చేస్తారు? ఇవన్నీ మానేసి మనం మనమే కారణం మనమే కారణం అనుకుంటామే, అది అహంకారానికి మూలం. అందుకే నేను బోయేవాడే పుట్టవలసి వచ్చింది. మరో కారణం సందర్భం వచ్చింది కాబట్టి చెబుతాను. ఈయన కిరాత అర్జునీయం ఘట్టం ఉంది భారతంలో. అర్జునుడు తపస్సు చేస్తాడు. శివుడు పరమేశ్వరుడు కిరాతుడు రూపంలో కనబడితే ఈయన గుర్తించలేక కిరాతుడే అనుకుని యుద్ధం చేశాడు. సరే పర్వాలేదు, కిరాతుడి రూపంలో ఉంటే ఎలా గుర్తిస్తామండి. కానీ మధ్యలో ఈయన బాణాలు మాయమైనాయి. అప్పుడైనా గుర్తించాలా? నేను అర్జునుణ్ణి, ఇంత పెద్ద గొప్ప చెబుతున్నాడు ఈయన పెద్ద మనిషి, నాకు అక్షయ తూణీరం ఉంది, ఇందులో బాణాలు మాయమయ్యాయంటే ఖచ్చితంగా అవతల వాడు ఎవడో మహాపురుషుడు అయి ఉంటాడని ఊహించాలా? లేదు, మామూలు వాడే అనుకుని ఈ ధనుష్ చెట్టు నెత్తిమి కొట్టాడు ఆయన. ఏ చేయించండి ఆ పని అంటే బాగుండదు, కానీ మంచి పని ఇది. ధనుష్ చెట్టు కొడతావా? ఏ అవతల వాడు కూడా వెంటనే ఆలోచన రావద్దు, అవనాలా. మరి అందరూ అలా లేరు. దిలీపుడికి ఇదే ఘట్టం ఆయన జీవితంలో ఎదురైతే గోవుని సింహం మింగేస్తూ ఉంటే బాణం తీశాడు, బాణం రాలా. వెంటనే ఎడంచేత్తో సింహానికి నమస్కారం చేసి, మహాపురుష మీరెవరో, గంధర్వులో దేవతలు, నా చెయ్యి రావడం లేదు, క్షమించండి, ఎడంచేత్తో నమస్కారం చేస్తున్నా, నా గోవుని నాకు ఇవ్వండి, మీకేం కావాలో చెప్పండి. ఆ దిలీపుడు కంటే గొప్పవాడు ఏమిటి అర్జునుడు? దిలీపుడు ఎంతటి చక్రవర్తి, ఆయనకు అహంకారం లేదు. అందువల్ల వెంటనే సింహం ఆవుగా మారి, నేను అసలు నువ్వు కాలా కాసి ఆవు నేనయ్యా, నిన్ను పరీక్ష చేయడం కోసం ఈ పని చేశా, బంగారు కొండ, నీ బాధ్యత నువ్వు నిర్వర్తించు, వెళ్ళమ్మా, నీకు సంతానం కలుగుతుంది, నీ కోరిక తీరుతుంది, వెళ్ళమ్మా. ఆ రకంగా దిలీపుడు కృతార్థుడయ్యాడు.
అర్జునుడు అలా కాదు, కిరాతుడి రూపంలో శివుడు కనపడితే గుర్తించలేకపోగా కనీసం బాణాలు మాయం చేసినప్పుడైనా గుర్తించకుండా ఆయనతో ధనుస్సు పెట్టి కొట్టాడు. పైగా ద్వంద్వ యుద్ధం చేశాడు, మల్ల యుద్ధం చేశాడు, ఆయన కింద పడేశాడు, తొక్కాడు, నానా భాగవతం చేశాడు. ఇవన్నీ పడ్డాడు శివుడు. అంటే ఎదురుగా ఉన్న పరమేశ్వరుని గుర్తించకుండా చేసావు. ఎందుకోసం అంటే పంది కోసం. ఇంత చేస్తే ఈయన తపస్సు చేస్తుంటే ఒక పంది వచ్చింది. ఆ పంది మీద అర్జునుడు బాణం వేశాడు. అదే సమయానికి కిరాత రూపంలో ఉన్న శివుడు బాణం వేశాడు. ఈ రెండు బాణాలు ఒకేసారి దాని డొక్కల్లో గుచ్చుకున్నాయి. నాది పంది అంటే నాది పంది అని దెబ్బలాడుకున్నారు. పంది కోసం పరమేశ్వరుడితో యుద్ధం చేస్తావా? కాబట్టే మన కథలో ఏం జరిగిందో గమనించండి. మీకు అప్పుడు చెప్పాను రహస్యం విడుదల, రహస్యం విడుదల, ఇప్పుడు పూర్తిగా విడుదల. పరమేశ్వరుడు దగ్గరికి ఈయన తీసుకెళ్ళింది పంది. పంది కనపడింది కదా, కల్లోకి శివుడు కనపడ్డాడు. శివుడు లేడేమిటి అనుకున్నాడు. కాసేపటికి పంది కనపడింది, పంది వెనకాల వెళ్ళాడు. అప్పుడు మళ్ళీ పరమేశ్వరుడు కనపడ్డాడు. అంటే ఇది పూర్వజన్మలో పందే. అప్పుడు పందిని చూసుకుని పరమేశ్వరుని వదిలేశావు, ఇప్పుడు పరమేశ్వరుని చూడగానే పందిని వదిలేయి. ఆ స్థితికి వస్తే తప్ప భగవంతుడు కనపడ్డు. అంటే పంది అంటే పంది కాదు ఇక్కడ, లౌకిక ప్రపంచం అంతటికీ ప్రతీకయే ఈ వరాహం. వ్యవహార ప్రపంచానికి ప్రతీక వరాహం. అంటే వ్యవహార ప్రపంచాన్ని మొత్తం ఎప్పుడైతే మనం మర్చిపోగలుగుతామో, వదిలేయగలుగుతామో అప్పుడు పరమేశ్వరుడు కనపడతాడు. దీన్ని తీసేయాలి. మరోసారి చెబుతున్నా, కృష్ణుడు బొమ్మ చెక్కామన్నాం, కృష్ణుడు బొమ్మ కృష్ణుడిని చెక్కామంటారు, పొరపాటు. కృష్ణుడిని చెక్కరా, చెక్కలో కృష్ణుడు కానిదాన్ని చెక్కేస్తే మిగిలింది కృష్ణుడు. చెక్కింది ఏమిటంటే చెక్కడం అంటే తీసేయడమే కదా, తీసేసింది కృష్ణుడు కాదు, ఉన్నది కృష్ణుడు. అంచేత ప్రపంచంలో భగవంతుడు కాని పదార్థాలని నేతి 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 అని తీసి పారేస్తే నా ఇతి నేతి అంటే నెయ్యి కాదు, తీసేస్తే మిగిలింది భగవంతుడు. ఆ పని అర్జునుడు ఆ జన్మలో చెయ్యలేకపోయాడు కారణాంతరాల వల్ల, ఈ అహం అనేది అడ్డు రావడం వల్ల. అందుకని బోయేవాడు చేతుల్లోనే ఓడిపోవడాలు, ఆయన వాడి మీద కొట్టడాలు ఇవన్నీ జరిగాయి కాబట్టి ఒకటి, ఆ బోయేవాడిని గెలవగలిగాననే అహంకారాలు ఒకటి, ఈ బోయేవాడి చేతిలో ఓడిపోవడం కారణం. ఆ బోయేవాడి చేతిలో చివరిలో ఓడిపోయారనే బాధ ఒకటి, ఈ బోయేవాడిగా జన్మించడానికి కారణం. కళ్ళు ఎందుకు ఈ వరుస వచ్చిందయ్యా? కళ్ళ ఎదురుగా ఉన్న పరమేశ్వరుని గుర్తించలేకపోయాడు కాబట్టి రెండు కళ్ళు ఇచ్చాకనే జ్ఞాననేత్రం తెరుచుకుని గుర్తించగలిగాడు. కళ్ళు ఇవ్వడం అంటే ఉద్దేశం ఇలా తీసి ఇవ్వడం కాదండి అక్కడ. ఈ రెండు కళ్ళు పోతే తప్ప, ఆ మూడో కన్ను తెరుచుకుంటే తప్ప నీకు పరమేశ్వరుడు కనిపించడు. ఇది కథ. ఇటువంటి అద్భుతమైన కథని మనం విన్నాం. నత్కీరుడు కథ చెప్పుకుందాం. ఈ కథకి ప్రస్తుతానికి నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో.
నీ పలుకే ప్రకంపనం, నీ పిలుపే ప్రభంజనం.
నీ పలుకే ప్రకంపనం, నీ పిలుపే ప్రభంజనం. నీ పలుకే ప్రకంపనం, నీ పిలుపే ప్రభంజనం. నీ ఉనికే మహాబలం, నీ వెనకే జనం జనం. బహుజనులకి ప్రతినిధి వై సాగాలి నిరంతరం. బంజార జనమంతా తలవాలిక తరం తరం.
కోటేశ్వరన్న పిలుపంటే యువతరానికే మంత్రం, కోటేశ్వరన్న పలుకంటే తెలుగు వారికే ప్రాణం. కోటేశ్వరన్న పిలుపంటే యువతరానికే మంత్రం, కోటేశ్వరన్న పలుకంటే తెలుగు వారికే ప్రాణం.
నీ పలుకే ప్రకంపనం, నీ పిలుపే ప్రభంజనం. నిదురించే యువతరం కథను తొక్కి కదలాలి, తమ నడకను సవరించి సైనికులై సాగాలి. అవినీతిని ఖండించే చురకత్తిగా మారాలి, నవ సమాజ సాధనకు సమిధలై ఉరకాలి. కోటేశ్వరన్న బాటలో బాధ్యతగా మెలగాలి, సకల జనుల సమస్యలను సాయుధులై గెలవాలి. సకల జనుల సమస్యలను సాయుధులై గెలవాలి. నీ పలుకే ప్రకంపనం, నీ పిలిపే ప్రభంజనం. స్వార్థంతో సంఘాలు వెలసెనెన్నో వాడవాడా, న్యాయాన్ని అడిగేటి సామాన్యుల గోడు చూడా. తండాల్లో బాధలెన్నో పరిష్కరించే నేత లేదా, చలిచీమల ఐకమత్యం ఆదర్శం చేసుకొని సంఘాలు కదలి వచ్చి ఒకే ఒక్క బాట పట్టి స్వార్థాలు వదిలిపెట్టి పవరన్నకు చెలిమి కట్టి.
నీ పలుకే ప్రకంపనం, నీ పిలుపే ప్రభంజనం. నీ పలుకే ప్రకంపనం, నీ పిలుపే ప్రభంజనం.
అన్నాని పిలవగానే మనసు కరిగెను, పేద ప్రజల గుండెల్లో కొలువుదీరెను. నిరంతరం జ్వలించే చైతన్యము కోటీశ్వరన్న కలిగించే ఉత్సాహము. భలే భలే అన్నరా భగ భగ మెరిసేరా, బహుజనులందరికీ అండగా తానుండేరా. పల్లె ప్రజల ప్రగతియే ఆశయంగా ఉండేరా, కష్టజీవి కళ్ళల్లోన కాంతులెన్నో నింపేరా. బంజారా బతుకుల్లోన వెలుగులే చిందిరా, బడుగులకి పేదలకి పవరై తోడుండరా. తండ తండాల్లో కోటేశ్వరన్న పండగ, భలే భలే అన్నరా భగ భగ మెరిసేరా, బహుజనులందరికీ అండగా తానుండేరా. పల్లె ప్రజల ప్రగతియే ఆశయంగా ఉండేరా, కష్టజీవి కళ్ళల్లోన కాంతులెన్నో నింపేరా. మంగాపురం తండలో కళ్ళు తెరిచేను అన్న, కష్టాల కడలికే ఎదురు ఈదెను. పుష్పవతి అందించగా ప్రోత్సాహము, బీటెక్కు సాధించేను ఉద్యోగము. విధి విధి అభివృద్ధి అన్న లక్ష్యము, విధి విధి అభివృద్ధి అన్న లక్ష్యము, తండల్లో సమస్యలే తీర్చివేసెను. భలే భలే అన్నారా భగ భగ మెరిసేరా, బహుజనులందరికీ అండగా తానుండేరా.